ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీతలోని 2వ అధ్యాయంలోని 18వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్త శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. నిత్యస్య నిత్యుడును, అనాశినః నాశనము లేనివాడును, అప్రమేయస్య ప్రత్యక్షాది ప్రమాణములచే తెలుసుకొనబడని వాడగును, శరీరిణః దేహి అయినటువంటి ఆత్మ యొక్క, ఇమే దేహాః ఈ శరీరములు, అంతవంతః వినాశము కలవిగా, ఉక్తాః చెప్పబడినవి. తస్మాత్ ఈ కారణం వలన, భారత ఓ అర్జున, యుధ్యస్వ యుద్ధము చేయము. తాత్పర్యం: ఓ అర్జున, నిత్యుడును నాశరహితుడును అప్రమేయుడైనటువంటి దేహి అనగా ఆత్మ, ఈ దేహి యొక్క ఈ దేహములు నాశవంతములుగా చెప్పబడినాయి. ఆత్మలో శాశ్వతుడు కాబట్టి ఆత్మను గూర్చి కానీ దేహమును గూర్చి కానీ శోకము వదిలి నీవు యుద్ధము చేయము. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.